ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం చూడమ్మా. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. చప్పట్లు కొట్టాలి ఒకసారి. హల్లెలూయా. మన్నా భోజనం పెట్టడం, నీళ్ళనివ్వడం దేనికి సాదృశ్యంగా ఉంటుందంటే తన పిల్లలకి ఏది ఎప్పుడు కావాలనో, ఏమండి వీరికి మన్నా కురిపించడమే కాదండి, పూరేళ్ళు అంటండి. పూరేళ్ళు వారి ఇంటి ముందుకు వచ్చి దాదాపుగా ఒక అడుగున్నర ఎత్తు పూరే పూరేళ్ళు ఉన్నాయంటండి. దేవుని స్తోత్రం చెప్పగలరా? బా, ఎంత గొప్ప అద్భుతమో. వారికి పూరేళ్ళు కావాలంటే పూరేళ్ళు ఇచ్చాడు, భోజనం కావాలంటే భోజనం పెట్టాడు, నీళ్లు కావాలంటే నీళ్ళు ఇచ్చాడు. దీన్ని బట్టి మీరు ఒకసారి ఆలోచించండి, ఒకసారి మీరు ఆలోచించండి. తన పిల్లలను ఆయన ఎప్పుడూ అనాథులుగా విడిచిపెట్టలేదు. ఆయన వారిని పోషించకుండా విడిచిపెట్టలేదు, వారిని ఆయన సంరక్షించకుండా విడిచిపెట్టలేదు. నీకు భోజనం కావాలంటే నీకు కావలసిన భోజనాన్ని ఇచ్చే దేవుడు, నీకు కావలసిన నీటినిచ్చే దేవుడు ఆయన పోషించి సంరక్షించే కన్న తండ్రి కదా. స్తోత్రం చెప్పండి. అందుకనే ప్రభు ఏమంటారంటే అనుదినము ఆయన మన భారమును భరించుచున్నాడు. చప్పట్లు కొట్టాలి. పిల్లలకి అంతంత పిల్లలు ఉన్నారా? అంతంత పిల్లలు ఉన్నారా? పది పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళకి ఏమి తిందామో ఏమి త్రాగుదామో దిగులుకుంటారండి. చెప్పరంటమ్మా. వాళ్ళకి అవసరమైనప్పుడు పరిగెత్తుకుంటే మమ్మీ అన్నం పెట్టు మమ్మీ అంటారు. తల్లి ఏం చేసింది? చెప్పరేంటమ్మా. హల్లెలూయా. వాళ్ళు నీలాగా నాలాగా అలా కూర్చొని ఈరోజు అన్నం ఏం తినాలో, ఏం వండుకుంటామో, ఏం చేస్తూ ఉంటారా? వాడికి ఒకటే ధైర్యం, వాడు ఎగరడానికి గంతులేయడానికి కారణం ఏంటి చెప్పండి? ఆకలైనప్పుడు మమ్మీ అన్నం పెడుతుంది. హల్లెలూయా. స్తోత్రం చెప్పగలరా? మనమా మనమా బియ్యం అయితే ఉన్నాయి కానీ బియ్యంలోకి ఏమి లేవని దిగులు పడతాం. లేదు పప్పు, కందిపప్పు సరుకులు ఉన్నాయనుకోండి, మూడు రోజులు కొన్నాయి కానీ నాలుగో రోజులకి ఏం చేయాలి అర్థం కావట్లేదని దిగులు పడతాం. ఈ వారానికి ఉన్నాయి కానీ వచ్చే వారం ఏంటో పరిస్థితి అర్థం కావడం దిగులు పడతాం. ఎప్పుడు దిగులు పడవు నువ్వు? స్తోత్రం చెప్పగలరా? అసలు నీకు ఎప్పుడు దిగులు ఉండదు. నీకు అర్థమైందా? అందుకని ప్రభు ఏమన్నారంటే మీరు చిన్న పిల్లల వలె, ఏమండి, మీరు చిన్న పిల్లల వలె ఉండని ఎడల పరలోక రాజ్యంలోనికి చేరలేరు, వారు ప్రవేశించలేడు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ముదిరిపోయినటువంటి ముదిరిపోయినటువంటి వాళ్ళు నెల రోజులకు ఉంటే కూడా ఇప్పుడే దిగులు పడుతుంటారు, దిగులు పడుతుంటారు.
అమ్మా తల్లులారా స్తోత్రం చెప్పండి. మీ పిల్లలను చూసి నేర్చుకోండి. మీ పిల్లలు ఏ విషయంలో దిగులు పడలేదు. ఎందుకంటే వారికి రేపొద్దున స్కూల్ డ్రెస్ కావాలి. వాడు ఏం చేస్తాడు? అయ్యో మా డాడీ నాకు రేపు స్కూల్ డ్రెస్ తెస్తాడు అంటాడు. ఒకటే మాట. హల్లెలూయా. అవునా కాదా? అయ్యో మా డాడీ రేపు మాకు మరే మాకు మాకే మాంసం తెస్తాడు అంటాడు. అంటాడా? ఏంటి ఆ సంతోషం వాడిది అంటే, నా తండ్రి నా తల్లి నాకు ఎప్పుడేది అవసరమో, మధ్యాహ్నం అవసరమైతే టక్కునెళ్ళి అన్నం అడుగుతాడు అంతే. సాయంత్రం అవసరమైతే సాయంత్రం అన్నం అడుగుతాడు. ఉదయం ఏది అవసరమైతే దాన్ని అడుగుతాడు వాడు. వాడు ఎప్పుడు దిగులు పడుతూ దిగులు పడి చింతపడుతూ మీరు ఎప్పుడు చూడలేరు. ఇప్పుడు వాడు అలా బ్రతుకుతున్నప్పుడు మన తండ్రి మన ప్రభు మనకేది అవసరమో నీకేది అవసరమో అది నీ అవసరాన్ని తీర్చడా? హల్లెలూయా. నా ధైర్యం కూడా అదే కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకోసారి చెప్పండి. లేదంటే ఇప్పుడు నా తల మీద ఉన్న భారానికి ఇంకొకడైతే పడిపోతాడు అంతే. అర్థమవుతుంది? నా ధైర్యం కూడా అదే కదా. ఇంత చేస్తున్న దేవుడు ఆయన ఒడ్డెక్కించలేడా? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన నా అవసరాలను తీర్చలేడా? ఆయన నా ప్రతి అవసరాన్ని తీర్చగలడు కదా. నా అవసరాన్ని తీర్చిన దేవుడు నీ అవసరాలను తీర్చడా? ఎంతమంది నమ్ముతారు? స్తుతి చెప్పండి ఒకసారి. హల్లెలూయా. నమ్ముతారా? నమ్ముతారా నీ అవసరాలు తీరుస్తారని? మన్నా కురిపించిన దేవుడు, అరణ్యములో భోజనం పెట్టిన దేవుడు, అరణ్యములో మంచినీళ్ళు ఇచ్చిన దేవుడు, ఎడారులో దేవుడు పోషించిన దేవుడు, ఊళ్ళో ఉన్న మనల్ని చక్కటి పనులు ఉన్నాయే. ఏమండి, మనం మనం అరణ్యంలో ఉన్నామా? ఏ పని చేసుకున్న దేవుడు ఇస్తాడు కదా. హల్లెలూయా. ఏ చిన్న జాబ్ చేసుకున్న దేవుడు నిన్ను పోషిస్తాడు కదా. ఏంటి మరి అరణ్యంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నావు? హల్లెలూయా. అరణ్యములో ఉన్న ప్రజలనే దేవుడు పోషించినప్పుడు ఊర్లో ఉండి చక్కటి ఏదో పని చేసుకొని, ఏదో ఒక జాబ్ చేసుకొని, ఏదో ఒక రకంగా చేయడానికి మనకు సామర్థ్యమును ఆరోగ్యాన్ని ఇస్తున్న దేవుడు నిన్ను నీ పిల్లలను పోషించలేరా? స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. నమ్ముతున్నావమ్మా? స్తుతి చెప్పండి గట్టిగా. హల్లెలూయా. విత్తని పక్షులను నిత్యము, విత్తని పక్షులను అవి విత్తవు, కొయ్యవు, గరిసెలలో నింపుకొనువు, అయినా వాటిని దేవుడు పోషిస్తున్నాడు అంటాడు. హల్లెలూయా.
పొద్దున్నే మీరు పిచ్చుకలను కానీ కాకులను కానీ పక్షులను ఏమే వేటిని చూడండి, అవి ఎంత చక్కగా వాటి వైపు చూస్తే మనకి ఎంత ఆహ్లాదకరంగా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. పొద్దున్నే ఐదు గంటలకి వెళ్ళి కిచ్ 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 కానీ కావ్ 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 అని కాకులు కాకులు పిలుచుకుంటే, పిచ్చుకలు పిచ్చుకలు పిలుచుకుంటే, గోరింకలు గోరింకలు పిలుచుకుంటే, చిలకలు చిలకలు పిలుచుకుంటే అన్నీ కలిసి ఈరోజు మరొక రోజును దేవుడు మనకిచ్చాడు, స్తోత్రం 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 అని చెప్పేసి ఈరోజు ఎటు దిక్కు వెళ్దాం ఏ దిక్కుకి వెళ్దాం అనుకొని మాట్లాడుకొని, ఏమండి ఒకేసారి అక్కడ ఎంతమంది గుంపులు ఉన్నాయి, ఏంటమ్మా నువ్వు రావా నువ్వు రావా నువ్వు రావా అని వాళ్ళందరిని పిలిచి ఒకే గుంపు గుంపుకి ఎదిగి ఎగిరి ఏమండి అలా వెళ్ళిపోయి ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా మేత మేత తిని సాయంత్రానికి మరలా చక్కగా అది ఎక్కడైతే ఉన్నాయో ఎక్కడైతే వాటి గూడు ఉందో అక్కడ చేరుకుంటాయి. దేవుని స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఇప్పుడు మనోళ్ళు పొద్దున్నే స్తుతి లేదు, సాయంత్రం వచ్చిన తర్వాత కూడా స్తోత్రం లేదమ్మా. స్తోత్రానికి బదులు తిట్లున్నాయి కొంపల్లో. చాలామంది స్తోత్రానికి బదులు తిట్లున్నాయి, బూతులు వినిపిస్తున్నాయి కొన్ని ఇళ్ళల్లో. ప్రభువా, ఈరోజు మమ్మల్ని పోషించి సంరక్షించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు నాయన అని చెప్పాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.